ఏం చేస్తున్నావే?
మైదాకు తెంపుతాను నీ కొరకే ప్రేమ కొద్దీ. అక్కడ బయట కంపెనీలో పని ఉండిపోతే ఆడ గోడ అవతల కనబడ్డది. గోడలు ఎక్కి అదెక్కి ఇది ఎక్కి నేను తెస్తే తెచ్చినాక దీని మీద గుడ్డ కప్పవా?
అది కనబడుతుంది. గుడ్డ మరి తీసుకొచ్చిండు ఫ్రెండ్స్ చూడండి. మధ్యాహ్నం ఎన్ని గంటలకు తెచ్చినావు?
నేను 3:30 తెచ్చిన, 3 గంటలకు తెచ్చిన.
3 గంటలకు తెచ్చిండట. ఇగో వాడిపోయింది ఫ్రెండ్స్, కొంచెం వాడిపోయినట్టున్నది.
ఏదో ప్రేమతో నేను తెస్తే ఇది వల్లిపోయింది, ఇది నాకు అద్దు, నాకు ఏమద్దు.
ఇగో పండు ఎందుకంటే ఎందుకు తెచ్చినావు ఇప్పుడు చెప్పే?
అరే దీపాలకి మంచిగా పెట్టుకుంటావు కదా, ఆ దీపం ముట్టించేటప్పుడు, దీపాలు ముట్టించేటప్పుడు ఇట్లా ఎర్రగా కనబడుతుంది కదా అని తెచ్చిన.
దీపాల పండుగ అని తెచ్చినావా? ఆహా, చూడండి ఫ్రెండ్స్, దీపాల పండుగ కదా అనట బయటికి పోయిండట. ఏదో పనుండి బయటికి పోయి అయితే ఈ మైదాకైతే తెచ్చిండు. చూడండి, మాకున్న చెట్టు కానీ కొంచెం వెళ్తుంది. మొన్ననే తెంపిన కదా పండక్కి, కొంచెం వెళ్తుందని పండుగ పెట్టుకుంటుంది కదా అని అయితే మైదాకు చెట్టు కనబడంగానే గోడలెక్కి గోడలెక్కి తెంపినావానే?
ఈ వయసులో కూడా నీకు గోడలు ఎక్కి తెంపిన తెలుసా?
ఈ వయసులో అంటే ముసలి
అంటే ఇక ముసలోడిని కాకపోతే వయసు అన్నా కానీ
కట్టె పట్టుకొని నడుస్తాడు. ఈ వయసులో కూడా నీ గోడలెక్కి తెంపుకొచ్చినా అని మాట్లాడుతాండు చూడండి.
తెంపుకొచ్చిన నీ కొరకు.
తెంపి ఇప్పుడు ఆకు తెంపుతాండు. కానీ చెప్పాలంటే నిజంగానే ఫ్రెండ్స్, నేను ఏది కావాలంటే అది తీసుకొస్తాడు. ఈ విషయంలో మాత్రం గ్రేట్ మా ఆయన. నేను ఏది కావాలంటే అది తీసుకొని వస్తాడు నిజంగా. అసలు మా కొడుకైనా కూడా మా ఆయన అయినా కూడా నేను ఏదంటే అది అయితే తీసుకొస్తారు. ఉన్న దాంట్లో అయితే మేము తృప్తిగా ఉంటాం ఫ్రెండ్స్. డబ్బు లేకున్నా మాకు ఇల్లు లేకున్నా కూడా ఉన్న దాంట్లో అయినా కూడా ఉన్న ముగ్గురమైనా కూడా ఉంటాం.
ఇక ఇక మైదాకు ఇక నూరుకొని
ఇక చూడండి ఏమంటారు, అంతే కదా. ఉన్న దాంట్లో మనం సంతోషంగా ఉండడమే గ్రేటు. మనకి ఏది ఉన్నా లేకున్నా కూడా ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలి. నాకైతే అలా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంతే అంటారా కాదంటారా కామెంట్ చేయండి. బాయ్ మరి.
ఇంత తెచ్చిన.